నమస్కారం మహాత్మా, తమ పేరు?
నమస్కారం, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు సత్యనాగభూషణరావు, పెడనండి మాది. నేను సహారా ఇండియాలో నా 18వ సంవత్సరంలోనే అందులో అడుగుపెట్టానండి ఒక ఏజెంట్గా. వాటికి 29 సంవత్సరాలు కంప్లీట్ అయింది. 29 సంవత్సరాల్లో ఏజెంట్ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఆ సంస్థలో ఇవాళ ఒక బ్రాంచ్ మేనేజర్ స్థాయికి వచ్చాను. గత ఒక 10 సంవత్సరాల నుంచి ఈ సహారా ఇండియా వివాదాస్పదంగా మారి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థలో సుప్రీంకోర్టు పరిధిలోకి వెళ్ళింది. ఈ సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం కంపెనీ ఇప్పటి వరకు నడుచుకుంటానే వచ్చింది. ఈ సుప్రీంకోర్టులో ఖాతాదారుల యొక్క సొమ్ము 24,500 కోట్లు కోర్టు ఆర్డర్ ప్రకారం కంపెనీ జమ చేసింది. జమ చేసి కూడా సుమారుగా 8 సంవత్సరాల పైన అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఖాతాదారులకి ఒక రూపాయి కూడా చెల్లించలేదు. ఖాతాదారుల ఒత్తిడి మా మీద చాలా పెరిగింది. ఖాతాదారుల ఒత్తిడి వల్ల మాకు రకరకాల ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. పబ్లిక్లో తిరగలేకపోతున్నాం.
అసలు మీ బ్రాంచ్ పరిధిలో మీ ద్వారా ఎంతమందితో డబ్బు కట్టించారు తమరు?
సుమారుగా 2500 మంది ఖాతాదారులు ఉన్నారు మా బ్రాంచ్ పరిధిలో.
మీ బ్రాంచ్ పరిధిలో.
సుమారుగా మొత్తం ఇప్పుడు 20 కోట్లు వసూలు అయి ఉంటుంది వడ్డీతో సహా కలిపి. ఈ 20 కోట్ల మందికి, అదే ఈ ఎన్ని వేల మంది ఖాతాదారులకి రోజు రోజుకి సమాధానం చెప్పాలంటే ఒక ఫోన్ వచ్చినా సరే, ఇంటికి వచ్చినా సరే సమాధానం చెప్పలేకపోతున్నాం. దానివల్ల ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా సఫర్ అవుతున్నారు. ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు, ఫోన్ ఎత్తలేకపోతున్నారు. ఈ యొక్క సమస్యలకి సమాధానం ఏ రకంగా చెప్పాలో మాకు అర్థం అవట్లేదు. ఏంటంటే సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి మనకు న్యాయం జరిగిద్ది, సుప్రీంకోర్టులో డబ్బులు ఉన్నాయి అన్న ధైర్యంతోనే ఎన్నాళ్ళు మేము ఇంకా సంస్థ ఉంది అన్న ధైర్యంతోనే ఉన్నాం. కానీ సుప్రీంకోర్టు ఏంటంటే కాలయాపన చేసుకుంటే ఇవాటికి 8 సంవత్సరాలు పైన అయిపోయింది. సుప్రీంకోర్టులో జమ చేసిన డబ్బులు తిరిగి ఇవ్వట్లేదు. ఎట్టకేలకి చివరికి ఒక సంవత్సరం క్రితం 2022 ఆ టైంలో సుప్రీంకోర్టులో ఒక ఆర్డర్ పాస్ చేశారు. సుప్రీంకోర్టు నుంచి ఒక పోర్టల్ రిలీజ్ అవుతుంది, ఆ రిలీజ్ అందులో అప్లై చేసుకోండి అని చెప్పి ఆ సుప్రీంకోర్టు వాళ్ళు ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి ఒక రిటైర్డ్ జడ్జిని పెట్టి జడ్జి కింద మళ్ళీ ఒక ముగ్గురు అసిస్టెంట్లను పెట్టారు. ఆ కమిటీలో ఉన్న జడ్జి గారికి 15 లక్షల జీతం నెలకి, వాళ్ళకి కింద వాళ్ళకి 5-5 లక్షల జీతం. ఒక రకంగా పనిచేసే సుప్రీంకోర్టు ఇవాళ పనిచేసే న్యాయమూర్తి గారికి ఎంత జీతం సుమారుగా 2.5 లక్షలు 3 లక్షలు ఉంటుందని విన్నాను నేను. అంటే రిటైర్ అయిపోయిన జడ్జికి ఒక పోర్టల్కి సంబంధించి అథారిటీ అప్ చెప్పినప్పుడు 15 లక్షల జీతం ఎక్కడి నుంచి వస్తుంది ఈ డబ్బు? ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు? పోనీ సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం 9 నెలల్లో ఆ డబ్బులు తిరిగి ఉండని చెప్పి సుప్రీంకోర్టు 5,000 కోట్లు రిలీజ్ చేసింది. ఏదో సామెత చెప్పినట్టు దేవుడు వరమిస్తే పూజారి అడ్డుకున్నట్టుగా అయ్యింది పరిస్థితి. సుప్రీంకోర్టు రిలీజ్ చేసింది. గవర్నమెంట్ పర్యవేక్షణలో రిటైర్డ్ జడ్జిల కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళకి పోర్టల్ ద్వారా పేమెంట్ చేయమన్నారు. ఆ పోర్టల్ ద్వారా ఏంటంటే రకరకాల సమస్యలు ఎదురవుతున్నాయి. అదేంటంటే ఆధార్ కార్డు లింక్ అయితేనే మన ఖాతానికి, బ్యాంక్ అకౌంట్కి, మన సహారా అకౌంట్కి, ఇవన్నీ పాన్ కార్డుకి అన్నీ లింక్ అయితే కానీ మన పేమెంట్ ప్రాసెస్లోకి వెళ్తుంది. అది కూడా పోనీ పూర్తిగా ఇస్తున్నారా అంటే ఇవ్వట్లేదు. ఒక 10,000 రూపాయలు మాత్రం ఇస్తున్నారు. డిసెంబర్ 2023లో క్లియర్ అవ్వమని ఆర్డర్ ఇచ్చినా సరే, ఇవాళ 2024 ఆగస్టు అయిపోతున్నా సరే వాటికి 310 కోట్లు మాత్రమే 10,000 చొప్పున అక్కడక్కడ కొంతమందికి, అక్కడ సుమారుగా 1.5 కోటి మంది మాత్రమే అప్లై చేశారు. ఇప్పటికి ఈ పరిస్థితులు ఎలా ఉంటాయో ఏంటోనని చెప్పి పెట్టిన వాళ్ళు కూడా అందులో కనీసం 10% కూడా ఇవ్వలేదు. నాకు తెలిసి ఒక 3% 4% ఇచ్చుంటారు 10,000 చొప్పున. మిగతా అమౌంట్ ఎప్పుడు వచ్చింది, అసలు ఎప్పుడు ఇస్తారు? ఆ పోర్టల్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఆ పోర్టల్లో పనిచేస్తున్నా సరే అక్కడ సుమారుగా 300 మంది ఎంతమంది పనిచేస్తున్నారు మా సహారా ఇండియా మేనేజ్మెంట్ చెప్పింది. వాళ్ళకి ఎంతమందికి ఎంత జీతాలు ఇస్తున్నారు, అసలు ఈ డబ్బంతా కంపెనీదే మళ్ళీ. అట్లా ఏంటంటే కాలయాపన జరుగుతూ ఉంది. ఈ పోర్టల్లో ఎప్పుడు క్లియర్ అయిద్దో తెలియదు. ఈ సంస్థ అయితే కనుక 5,000 బ్రాంచ్లు ఉన్నాయి ఇండియా మొత్తంలో. ఈ సంస్థ ద్వారా అయితే తొందరగా పేమెంట్లు సహారా ఇండియాకి ఖాతాదారులకి న్యాయం జరిగిద్దనే ఉద్దేశంతో అనుకున్నాం మేము. కానీ ఏంటంటే గవర్నమెంట్ అంతా కాలయాపన చేస్తుంది. ఈ నాకు తెలిసినంత వరకు సంస్థ ద్వారా అయితే తొందరగా అవుతుంది అనే ఉద్దేశంతో అనుకున్నాం, కానీ అది కూడా జరగట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఈ జడ్జిలకి వీళ్ళకి లక్షలు లక్షలు ఇస్తున్నారు. దానికి చూసుకుంటే ఇప్పటికే కోట్లలో ఖర్చు అయిపోయింది. కాబట్టి ఖాతాదారులకి న్యాయం చేయాలని చెప్పి ఏదన్నా చివరి సందర్భంగా ఏదన్నా చిన్న ఆశతో ఎవరికి చెప్పాలో తెలియక మీ ద్వారా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మేము ramrajyam అని తెలియజేసుకుంటున్నాం.
మహాత్మా, మీ 2500 మంది ఖాతాదారులకి చెప్పండి, ధర్మం గెలుస్తుంది, న్యాయం నిలుస్తుంది, మీ డబ్బు వడ్డీతో మీకు వస్తుందని ఏ ధైర్యంతో వాళ్ళ చేత మీ డబ్బులు కట్టించారో అదే ధైర్యంతో అదే నమ్మకంతో వాళ్ళందరికీ మీరే ఫోన్లు చేసి మీరే మెసేజ్లు పెట్టి చెప్పండి, మీ డబ్బు మీకు వస్తుంది, మేము తెస్తున్నాం, ధైర్యంగా చెప్పండి మహాత్మా, వస్తుంది.
ఓకే,
ఓ మీ సుబ్రతారాయ్ గారు జీవించలేకపోయినా ఆయన తరపున నేను మీకు మాట ఇస్తున్నాను స్వామి. అయ్యా సెలవు మహాత్మా, ధర్మం గెలుస్తుంది, న్యాయం నిలుస్తుంది స్వామి.
ఓకే,
మీ 2500 మంది ఖాతాదారులకి మెసేజ్లు పంపించండి, డబ్బు వస్తుంది తొందరలో అని చెప్పండి స్వామి, వడ్డీ తెప్పిస్తామని చెప్పండి.